రఘురామ్ ఎంతో సంతోషంగా రామలక్ష్మిని, శౌర్యను ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక రఘురామ్ తల్లి, ఒరే రఘు, చాలా రోజుల తర్వాత నీ మొహంలో సంతోషం చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా, పోయిన నా పరువు ప్రతిష్టలను అయోధ్య నడిబొడ్డున నా అల్లుడు మళ్ళీ నాకు తిరిగొచ్చేలాగా చేశాడు. అల్లుడు ఇల్లరికం రావడానికి ఒప్పుకున్నాడు. త్వరలోనే వీళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. దాంతో శౌర్య ఆనందపడిపోతూ ఉంటే రామలక్ష్మి మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ప్రమిళ అస్మితతో, నా కొడుకు పంచాయతీలో రఘురామ్ కాళ్ళు పట్టుకొని తన కూతుర్నిచ్చి పెళ్లి చేయమని బతిమలాడాడట అని చెప్పి అంటూ ఉంటే, ఇక రఘురామ్ వాళ్ళిద్దరి పెళ్లి చేస్తానని ఒప్పుకొని నా కొడుకుని తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడట అని అస్మితకు చెప్పగానే అస్మిత కోపంతో రగిలిపోతూ టేబుల్ మీద పెట్టున్న వాటన్నిటిని కూడా చిందరవందరగా విసిరి కొడుతూ ఉంటుంది. చచ్చిన ఆ రామలక్ష్మిని నా స్థానంలోకి రానివ్వను అని చెప్పి అస్మిత ఆవేశంగా అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.